పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. కమిషనర్ నందన్. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిది డివిజన్లలో టీడీపీ నేతలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. గ్రీన్ ఆంధ్ర సాధనలో భాగంగా ప్రతి డివిజన్లో మొక్కలు నాటారు. ప్రతి నెల మూడో శనివారం ప్రభుత్వం నిర్వహించే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సూచనల మేరకు అన్ని డివిజన్లలో గ్రీన్ ఆంధ్రాను ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. పద్నాలుగవ division A C Nagar main road ప్రాంతంలో మొక్కలు నాటే కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ వైఓ నందన్ పాల్గొన్నారు. స్థానిక ప్రజలందరితో గ్రీన్ ఆంధ్రప్రదేశ్ సాధన కోసం కమిషనర్ నందన్ స్వచ్ఛత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతపై ప్రజలందరూ అవగాహన పెంచుకోవాలని, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ తమ పరిధిలో మొక్కలను నాటి సంరక్షించాలని, మొక్కల పెంపకాన్ని ఆదర్శంగా చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కర్తం ప్రతాప్ రెడ్డి, వేనాటి శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర warehouse corporation director Kappira Srinivasulu, Ganesam Venkateswarlu, city T D P మహిళా నాయకురాలు కప్పిర రేవతి, టీడీపీ నేతలు, నగరపాలక సంస్థలోని వివిధ విభాగాల అధికారులు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ నెల్లూరు. Thank you. సిబ్బంది అందరికీ మరియు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి నడిపించినటువంటి స్థానిక కార్పొరేటర్ ప్రతాప్ రెడ్డి గారు మరియు శ్రీకాంత్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు మరియు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు పద్నాలుగు డివిజన్లో ఈ యొక్క చెట్లు నాటే కార్యక్రమాన్ని మన నగర మున్సిపల్ కమిషనర్ డైనమిక్ హీరో మన నందన గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. మన పద్నాలుగు డివిజన్లో దాదాపు రెండు వేల చెట్లు వేసే కార్యక్రమాన్ని మనం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా హార్టికల్చర్ ఏడీ గారు అయినటువంటి నరసింహారావు గారు, మన తోటి కార్పొరేటర్లు ఎస్సీ రామ్మోహన్ రావు గారు, అలాగే కప్పిర శ్రీనివాసులు, రేవతి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, స్థానిక నాయకులు, టీడీపీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చారు.
ఎస్సీ గారు, ఎస్సీ.
ఎందుకంటే మనం రోజు కూడా ఈ మన పద్నాలుగు డివిజన్ని ఒకరోజు ఒక వీధి పరిశుభ్రంలో భాగంగా మనం రోజు కూడా వీధులు శుభ్రం చేసుకుంటూ చాలా బాగా చేసుకుంటున్నాం. అది మంత్రి నారాయణ గారి సహకారంతో వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మనం నిత్యం రోజు చేస్తున్నాం. ఈరోజు స్వచ్ఛ మన చంద్రబాబు గారు ఏ విధంగా కలలు కన్నారో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లాగా మన పద్నాలుగు డివిజన్ నారాయణ గారి కోరిక మేరకు ఇదంతా కూడా నీట్గా చేసేదానికి మనకి నగరపాలక సంస్థ అధికారులు కూడా మనకు సహకరిస్తున్నారు. వారికి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు కమిషనర్ గారు ఈ డివిజన్ని మోడల్ డివిజన్గా చేయాలని మరీ ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రతి చెట్లు కూడా మోడల్ మేము రిక్వెస్ట్ చేసాం. ఒక మూడు వీధులు పెద్ద వీధులు నారాయణ సార్ గారిని, సార్ కూడా కమిషనర్ గారి పార్క్ దగ్గర పిలిచి ఏడీ కల్చరల్ కూడా చెప్పమని చెప్పడం జరిగింది. ఆ మూడు వీధులు కూడా మోడల్ వీధులుగా చేసేదానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఈరోజు నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సారు. ఎందుకంటే ఈరోజు నిత్యం ప్రజల కోసం తప్పించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక నారాయణ సార్ అనే మేము అందరికీ మనవి చేస్తున్నాం. మనం ఎప్పుడన్నా చూసామా ఎప్పుడన్నా చూసామా మీరందరూ అడుగుతున్నాం. సైడ్ కాలువల్లో అడుగుదాకా మట్టి తీసేదానికి ఎప్పుడన్నా చూసామా? పై పైన తీసిపోయేవాడు. కానీ నారాయణ సార్ వచ్చినాక సపరేట్గా దానికి నిధులు కేటాయించి మన కాలువలన్నీ సైడ్ కాలువల్లో మొత్తం నీళ్లు పోయేదానికి బాగా వర్షాకాలం వస్తుంది కాబట్టి కూడి కూరికి తీయించడం జరుగుతుందని కూడా మనం చేస్తున్నాం. అలాగే పార్కుల్ని మొన్న గతంలో మహిళలు నారాయణ సార్ దృష్టికి తీసుకుపోయిన వెంటనే మన ఎంఎస్ఆర్ పార్క్ని క్షణాల్లో మూడు రోజుల్లో ఈరోజు రూపురేఖలు మార్చింది మన నారాయణ సార్ కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే నారాయణ సార్కి బాగా నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేయాలని ఒక తపనున్న నాయకుడు నారాయణ సార్ అని మనం చేస్తున్నాం. అలాంటి మంత్రివర్యులు నగర ఎమ్మెల్యేగా మన దగ్గర గెలవడం మన నెల్లూరు సిటీ అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఈరోజు ఎక్కడున్నా కూడా కాన్ఫరెన్స్లో కానీ అన్నింటిలో మాట్లాడుతూ మీరు ఉదయాన్నే పర్యటించండి, ఉదయాన్నే ప్రజలకు సేవ చేయండి, మమ్మల్ని ఎన్నింటో తట్టి మమ్మల్ని లేపి పంపిస్తున్న వ్యక్తి కాన్ఫరెన్స్లో కూడా ఒక నారాయణ సార్ కూడా మనం చేస్తున్నాం. అలాంటి వ్యక్తి ఈరోజు మనం ఉండడం నెల్లూరు ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే నెల్లూరు ప్రజలు నారాయణ సార్ గారిని ఆశీర్వదిస్తారని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకేనా.